జగన్మోహన్ రెడ్డి యొక్క దారుణ ఓటమి గురించి, అట్లాగే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు గురించి రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ముఖ్య కారణాలు రెండు అనేసి, ఒకటి లా లాస్ట్లో దెబ్బ కొట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఫస్ట్ నుంచి కూడా వస్తున్న మద్యం ధరల పెంపు. మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తే మహిళ ఓట్లు గట్టిగా పడేవి, కానీ అది చేయకుండా ఇంకో పక్క మందుని కంటిన్యూ చేస్తూ మహిళా ఓట్లు పోగొట్టుకున్నారు. అట్లాగే మందుకు సంబంధించినటువంటి రేట్లు విపరీతంగా పెంచేసి చీప్ లిక్కర్ లాంటి క్వాలిటీ లేనటువంటి లిక్కర్ ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి యొక్క దారుణ ఓటమి ఆ, జరిగిందనేటువంటి మాటలు మాట్లాడారు. అట్లాగే రకరకాల కారణాలు చెప్తూ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమికి కారణం అంటూ వచ్చిన ఒక వైరల్ వీడియోని, వైరల్ ఫోటో ఒకటి, మోడీ చంద్రబాబు మధ్య డిస్కషన్స్ ఎట్లా ఓడించగలిగాం మనం జగన్ అంటే, నీ నీ వల్ల నా వల్ల అంటే ఒక పౌరాణిక భాషలో నీ చేతన్ నా చేతన్ అంటే చంద్రబాబు నాని పవన్ కళ్యాణ్ తిట్ల చేతన్, అట్లాగే సారా చేతన్ అని చెప్తూ అట్లా సజ్జల చేతన్ అనేటువంటి మాట కూడా వినిపించింది నాకు. దాంతోపాటు ఇంకోటి ఏమనిపించింది అంటే, ప్రభుత్వంలో జగన్ ఉన్నప్పుడు ఎత్తి చూపని తప్పుల్ని ఎత్తి చూపించని టీవీ ఛానళ్ల చేతన్ సాక్షి చేతన్ అని కూడా అనిపించింది. అంతే కదా, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి బాగా ఊదేటువంటి మీడియా ఇప్పుడు అధికారంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు ఏబిఎన్ టీవీ ఫైవ్ కూడా వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపించవు. అట్లాగే గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా సాక్షి కూడా వాళ్ళ ఆయన తప్పుల్ని ఎత్తి చూపించకుండా ఆయన్ని కొంప ముంచిందని నేనైతే ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాను. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో జగన్మోహన్ రెడ్డి కలవటం గురించి ఉండవల్లి మాట్లాడుతూ కలిస్తే బాగానే ఉంటుందని, దేశ రాజకీయాల్లో ఒక పెను మార్పుని మనం ఖచ్చితంగా చూసేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా ఉండవల్లి రీసెంట్గా మాట్లాడిన మాటలు. నిజానికి జగన్మోహన్ రెడ్డి కనుక కాంగ్రెస్ పార్టీతో కలిసేటువంటి నిజంగా జరిగితే, ఉండవల్లి మొదటి నుంచి ఎంపీగా ఉన్నారు కాంగ్రెస్లో. కాంగ్రెస్ అంటే వల్లమాలినటువంటి అభిమానం, గాంధీ ఫ్యామిలీకి మొదటి నుంచి అత్యంత క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తి ఉండవల్లి. ఆయన పర్సనల్ లెవెల్లో మాత్రం చాలా సంతోషిస్తారు. తన రాజశేఖర రెడ్డి తన ఆప్తమిత్రుడు, ఆయన బిడ్డ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు వైఎస్ షర్మిల. అట్లాగే ఇంకో పక్క నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇండి కూటమితో కనుక గెలిస్తే ఉండవల్లి అరుణ్ కుమార్ దేవుని ఆయన చాలా సంతోషిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసులు లాంటివి ఏమన్నా బయటకు తీస్తే మాత్రం ఖచ్చితంగా జగన్కి ఇబ్బంది అవుతుంది. ఓకే, నేను ఒక రెండేళ్ళు జైల్లో ఉండడానికైనా సిద్ధమే అనే ఫీలింగ్ కనుక జగన్ ఆ ధైర్యాన్ని, ఆ మొండి ధైర్యాన్ని తెచ్చుకుంటే మళ్ళీ అది ఎన్డీఏ కూటమికి దెబ్బ అవుతుంది. ఎన్డీఏ కూటమి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనే దేశంలో ఉన్న విశ్లేషణలు మనకు స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మూడు టర్మ్లు ఇప్పటికే మోడీకి ఇచ్చాం కాబట్టి ఈసారి రాహుల్ గాంధీని పీఎం చేద్దాము, ఒక ఛాన్స్ ఇద్దాము అనేటువంటి ఒక నినాదం రాహుల్ గాంధీ వైపు ఎక్కువగా వినిపించే పరిస్థితి ఉంది. సో ఆ ఒక్క ఛాన్స్ని రాహుల్ గాంధీకి ఇద్దాము అనే ఫీలింగ్లో చాలా స్ట్రాంగ్గా గనక ఉండగలిగితే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. అప్పుడు జగన్ వాళ్ళతో ఉంటే బాగుంటుందని ఆయన చెప్పారు.